భగవద్గీత అధ్యాయం రెండు పదహారవ శ్లోకం. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. శ్లోకంలో ఉన్న పదాల అర్థం చూద్దాం. అసతః ఉనికి లేని దానికి, నా విద్యతే లేదు, భావః ఉండడము, అభావః మార్పు స్వభావము, సతః నిత్యమైన దానికి, ఉభయోః రెండిటి, అపి చక్కగా, దృష్టః దర్శించబడింది, అంతః నిర్ణయము, అనయోః వాటి, తత్వః సత్యమును, దర్శిభిః చూడగలిగిన వారిచే. భావం: కృష్ణుడు పలికెను, ఉనికి లేనిది ఉండేది కాదని, నిత్యమైనది మార్పు లేనిదని సత్యమును దర్శించిన వారు నిర్ణయించారు. ఈ రెండిటి స్వభావమును అధ్యయనం చేసి వారు ఇది నిర్ణయించారు. ఉనికి లేనిది అంటే మన శరీరము ఎప్పుడు శాశ్వతంగా ఉండేది కాదు. మన శరీరంలో వివిధ కణాల చర్య ప్రతిచర్యల వలన ప్రతి క్షణం కూడా దేహం మార్పు చెందుతూ ఉంటుందని ఆధునిక వైద్యశాస్త్రము అంగీకరించిందంట. ఈ విధంగా మన శరీరంలో పెరుగుదల, ముసలితనం రావడం జరుగుతుంది. కానీ శరీరంలో, మనసులో ఎన్ని మార్పులు జరిగినా కానీ ఆత్మ శాశ్వతంగా ఉంటుందంట. ఇదే మన శరీరానికి ఆత్మకి కల తేడా. తత్వదర్శులు అంటే సత్యాన్ని దర్శించిన వారు ఆకారవాదులు, నిరాకారవాదులు. ఆకారవాదులు అంటే దేవుడికి రూపం ఉంది అని నమ్మేవాళ్ళు. నిరాకారవాదులు అంటే దేవుడు ఉన్నాడు కానీ దేవుడికి రూపం లేదు, ఒక కాన్షియస్ పవరు దేవుడంటే అని నమ్మేవారు. వీళ్ళిద్దరూ కూడా భౌతిక పదార్థాన్ని, శరీరాన్ని, ఆత్మని రెండింటినీ కూడా అధ్యయనం చేసి ఇది నిర్ణయించారు అంట. ఏం నిర్ణయించారు? శరీరం అనేది పర్మనెంట్గా ఉండేది కాదు, ఆత్మ అనేది నిత్యమైనది అని.